హాయ్ ఫ్రెండ్స్, ముప్పై తారీఖున జరిగినటువంటి DAO ARITHMETIC MENSURATION నుంచి క్వశ్చన్స్ పేపర్ టూ ఇది. పెట్టండి పెట్టండి అని కామెంట్స్లో చాలామంది అయితే అడగడం జరిగింది. కాబట్టి ఎంతో కష్టపడి ఈ వీడియో అయితే ఈ క్వశ్చన్స్ని సంపాదించి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది జరిగింది. కాబట్టి మీరు చేయాల్సిందల్లా జస్ట్ లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి వంద లైక్లు మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నా. జస్ట్ లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఫస్ట్ క్వశ్చన్, రెండు పరస్పర ప్రధాన సంఖ్యల కాసాగు ఇది అడగడం జరిగింది. రెండు కామ సున్నా కామ ఆరు కామ ఏడులతో ఏర్పడే గరిష్ట మరియు కనిష్ట సంఖ్యల భేదం, ఇది కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. Third question, two power of m minus n is equal to one అయినా ఎం ప్లస్ ఎన్ విలువ అడగడం జరిగింది. ఇది కూడా ఒక క్వశ్చను. నెక్స్ట్, స్తూపం శంకువు యొక్క ఘనపరిమాణాలు, స్తూపం శంకు యొక్క ఘనపరి ఘనపరిమాణాలు అనే ఈ క్వశ్చన్ కూడా ఒకటైతే అడగడం జరిగింది. దీనికి ఆన్సర్స్ అయితే నేను చెప్పలేను, ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పలేకపోతున్నా. కాబట్టి మీరే, మీకు ఆల్రెడీ తెలుసు కదా, కొన్ని కొన్ని క్వశ్చన్స్ చెప్తే మాత్రం ఆన్సర్స్ తెలుసుకోవడం ఈజీ కదా అని చెప్పేసి నేను క్వశ్చన్స్ మాత్రమే చేస్తున్నా. జస్ట్ లైక్ మాత్రం చేయండి వీడియోని. ఓ వృత్త కేంద్రంగా ఏ బిందువు నుండి రెండు చాపరేఖలు గీస్తే యాంగిల్ ఏ ఎంత అనేది ఇది కూడా ఒక క్వశ్చన్ అనమాట. రెండు కామా మూడు నాలుగు కామా ఐదు బిందువులతో ఏర్పడే సరళ రేఖ సమీకరణం కనుక్కోండి అనేది ఇది కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. Next question, sine one forty five by one forty five plus cosec one forty sec one ఫార్టీల విలువ కనుక్కోండి అనే క్వశ్చన్ అయితే రావడం జరిగింది. Next question, two x minus three x plus four is equal to zero సమీకరణం యొక్క వాలు కనుక్కోండి అనేది కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. B is equal to eighteen, H is equal to ట్వంటీలతో ఏర్పడే సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం అనేది కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. Next question, R is equal to సెవెన్లతో ఏర్పడే త్రిభుజ వృత్త వైశాల్యం చుట్టుకొలత ఎంత అనే క్వశ్చన్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు పాచికలు పైకి ఎగరవేసినప్పుడు ఆ రెండింటి మొత్తం ప్రధాన సంఖ్య అయ్యే సంభావ్యత ఎంత అనేది కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి A is equal to one two three four five, B is equal to ఇది three four five eight comma A minus B B minus A విలువ ఎంత అని అడగడం అయితే దీని నుంచి ఇట్లాంటి కాన్సెప్ట్ తోటే మూడు క్వశ్చన్లు అడగడం అయితే జరిగిందనమాట. ఈ కాన్సెప్ట్ నుంచి మూడు క్వశ్చన్లు అయితే రావడం జరిగింది. ఇలాంటి క్వశ్చన్సే రావడం జరిగింది, ఇదే క్వశ్చన్ అని కాదు, అదే కాన్సెప్ట్తో వచ్చినాయి కాబట్టి ఒకసారి అయితే చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక భవనం ఎత్తు యాభై మీటర్లు, దాని యొక్క నీడ పొడవు యాభై రూటా రూట్ త్రీ అయితే వాటి మధ్య కో వాటి మధ్య ఏర్పడే కోణం ఎంత అని ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. జాగ్రత్త గమనించగలరు. Next question, four x cube minus two x cube plus three x plus one is equal to జీరోల పరిమాణం ఎంత అనేది కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బ్రాకెట్లో వన్ కామా టూ, ఇంకొక బ్రాకెట్లో త్రీ కామా ఫోర్, ఇంకో బ్రాకెట్లో ఫోర్ కామా ఫైవ్లతో ఏర్పడే త్రిభుజ వైశాల్యం కనుక్కోండి అనేది అయితే ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏబీలు ఒక పనిని పన్నెండు రోజులలో చేస్తారు, బీసీలు పదహైదు రోజుల్లో చేస్తారు, సిఏలు ఇరవై రోజులలో చేస్తారు. అయితే ఆ ముగ్గురు కలిసి ఆ పనిని ఎన్ని రోజులలో పూర్తి చేస్తారు అనేది క్వశ్చన్ అయితే రావడం జరిగింది. గమనించగలరు. ఇలా ఈ పేపర్ ఈ పేపర్ తయారు చేయడానికి నేను చాలానే కష్టపడ్డాను, చాలామందిని కాంటాక్ట్ అయ్యాను. కాబట్టి మీరు చేయాల్సిందల్లా జస్ట్ నా కోసం ఒక లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వంద లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Thank you friends.